అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారమును గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకొని నిజాయితీ తోడను నిర్మల ప్రేమ తోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. రోజునట్లు మా అందరినీ అనుగ్రహించు. అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ.
ఇందులో భాగంగా మనం జూలై 5వ తారీఖుని మెహర్ ప్రభు చరిత్ర 9వ భాగంలో 3570వ పేజీలో ఆపుకున్నాం. ఆఖరి పేరాలో ఆ పేర చెప్పుకొని ముందుకు వెళదాం. యుద్ధం జరిగిన సంవత్సరాలలో పెట్రోల్ కొరత వలన దాని అమ్మకం విషయంలో పరిమితి విధించడం వలన ఆ బస్సును సరోష్కి ఇవ్వడం జరిగింది. అతను ఆ బస్సును పూర్తిగా మరమ్మతు చేసి అనేక సంవత్సరములు అహ్మద్ నగర్లో జనసామాన్యం కోసం ఒక సిటీ బస్సులా తిప్పాడు. తర్వాత బస్సు బాడీని అహ్మద్ నగర్లోని సరోష్ మోటార్ వర్క్స్ గ్యారేజ్ లో ఉంచడంతో అది వాడుక లేకుండా అక్కడే ఉండిపోయింది. అంతవరకు చెప్పుకొని ఆపుకున్నాం. కొంచెం ముందుకు వెళదాం. కొన్ని నెలల క్రితం మౌంట్ ఆబుకు బయలుదేరి వెళ్లే ముందు బాబా ఎక్కడో దూర ప్రాంతంలో కాకుండా ఆ బ్లూ బస్సులోనే 40 రోజుల పాటు ఏకాంతవాసాన్ని గడపదలిచానని సూచించారు. అలా తాను అన్ని రోజుల పాటు ఏకాంతవాసంలో ఉన్నా కూడా మండలి వారు ఆయనకు అందుబాటులో ఉండేందుకు వీలుగా ఉంటుందని, అంతేగాక మండలిపై తనకున్న ప్రేమ మూలంగానే తాను ఆ నిర్ణయం తీసుకున్నానని తెలియజేశారు. ఈ పేజీలో 35, 71వ పేజీలో ఒక ఫోటో ఉంది చూడండి. 21 జూన్ 1949 ఏకాంతవాస ప్రాంగణంలో బ్లూ బస్సు పక్కనే కూర్చున్న మెహర్ బాబా. ఆ బస్సు పక్కనే బాబా కూర్చున్నారు చూడండి. అంటే ఇక్కడ మన దృష్టిలో మానవులం మాత్రమే ఆయన సేవ చేయగలము, చేస్తాము అన్న అపోహ ఉన్నది. కానీ మనమే కాదు, జీవము లేనివి అంటే నిర్జీవమైనవి, నోరు లేనివి, కనిపించనివి సృష్టిలో సకల చరాచరాల్లో కూడా చాలా మంది భగవంతుని యొక్క సేవ చేస్తారు. మనము పరిణామ క్రమంలో మనకి రాతికి కూడా ఒకే రకమైనటువంటి పరిస్థితిని బాబా కల్పించారు. అందువల్ల మనం ఆ బ్లూ బస్ అనేది అది బస్సు కాదది, ఒక విధంగా చెప్పాలంటే ఆయన వాహనం. ఈశ్వరుడికి నంది ఉన్నట్టుగా, వినాయకుడికి ఎలక వాహనం అయినట్టుగా, కుమారస్వామికి నెమలి వాహనం ఉన్నట్టుగా, అలాగా ఆ ప్రభువుకి అది వాహనం. ఆ బస్ బాడీని తీసుకొచ్చాక దాన్ని కాకాబరియా మళ్ళీ నీలం రంగు అంటే బ్లూ కలర్ వేశాడు. బస్సు చక్రాలను తీసేసి వాటి స్థానంలో బస్సుకు నాలుగు వైపులా నాలుగు ఖాళీ ఆయిల్ డ్రమ్ములను పెట్టించాడు. వాటి చుట్టూ ఇటుకలతో పునాది గోడల వృత్తిలా కట్టించాడు. ఆ విధంగా ఆ వాహనాన్ని ఇక ఎటువైపు కదలకుండా అమర్చారు. వానకు ఎండకు ఆ వాహనం తడవకుండా దానిపై ఒక షెడ్ నిర్మించారు. దాని వెనుక డోర్కి సమీపంలో ఒక చిన్న స్నానాల గదిని నిర్మించి దానిలో ఒక కమోడ్ను కూడా ఏర్పాటు చేశారు. బస్కి ఒక పక్కన చిన్న గది ఉంది. దానిలో బాబా అప్పుడప్పుడు ఆలీషా మస్సుతో కూర్చొని గడిపేవారు. మరొక పక్క గతంలో మోటారు బండ్లు ఉంచుకునేందుకు నిర్మించిన ఒక గ్యారేజీ ఉంది. దానికి ముందర చుట్టూరా బాబా ఆజ్ఞపై ఒక ఎత్తైన పొడవాటి వెదురు తడికలతో ఒక గడిలాగా కట్టారు. ఈ విధంగా కొత్తగా ఏర్పాటు చేసిన ఆ బ్లూ బస్ గది ఏకాంతవాసానికి పూర్తిగా అనువుగా తయారు చేయబడింది. ఆ పనంతా ఆదివారం 1949 జూన్ 19వ తేదీకి పూర్తి చేశారు. బాబా జరుపబోయే ఏకాంతవాసం గురించి జూన్ 21వ తేదీన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జాల్ కేరావాలా ఏరిస్ 19వ తేదీని మెహరాజాద్ చేరుకున్నారు. బొంబాయి నుండి బెహర్జీ నారీమన్ 20వ తేదీ మధ్యాహ్నానికంతా వచ్చేశారు. ఆ సమావేశానికి ఎలాగే కనపడదు. నాన్న చూడు, నాన్నగారు కలిసినట్టు కలుపు.
మధ్యాహ్నానికల్లా వచ్చేశారు. ఆ సమావేశానికి మెహరాబాద్ లో ఉన్న 28 మంది మండల సభ్యులను కూడా బాబా ఆహ్వానించారు. డాక్టర్ దేశ్ముఖ్ను పూనా, అహ్మద్ నగర్, బొంబాయి నుండి అత్యంత సన్నిహితులైన ప్రేమికులను కూడా ఆహ్వానించారు. వారందరూ జూన్ 21వ తేదీ ఉదయం 7 గంటల కల్లా మెహెరాబాద్ రావాల్సి ఉన్నది. ఆ రోజున మొత్తం 150 మంది ప్రేమికులు అక్కడకు చేరుకున్నారు. ఏరిచ్ మరియు కాకాబరియా ఆ ఏకాంతవాసపు ప్రదేశాన్నంతా 7 రంగుల జెండాతో చక్కగా అలంకరించారు. రంగులతో చిత్రించిన ఒక పెద్ద బాబా చిత్రపటాన్ని పెట్టారు. బంగారు రంగులో పెద్ద పెద్ద అక్షరాల్లో మెహెరాబాద్ అని ఆంగ్ల భాషలో వ్రాయించిన బోర్డును అక్కడ అలంకరించారు. బాబా ఆ సమావేశాన్ని ప్రారంభిస్తూ, ఈనాడు ఇక్కడి వాతావరణాన్ని పునీతం చేసే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. దుష్ట ఆత్మల నుండి, దుష్ట శక్తుల ప్రభావాన్ని నుండి ఈ వాతావరణం అంతా ప్రక్షాళన చేయడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను అని చెప్పారు. ఇక్కడ మీకు ఒక నూతనమైన విషయం బాబా తెలియజేశారు. ఏమిటది? దుష్ట ఆత్మల నుండి, దుష్ట శక్తుల ప్రభావాన్ని నుండి ఈ వాతావరణాన్నంతా ప్రక్షాళన చేయడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను అని చెప్పారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి రూపంలో బాబా బాహ్యంగా మెహర్ బాబాగా కనిపిస్తూ దుష్ట ఆత్మలు, దుష్ట శక్తులు అన్న పదాలని వాడారు ఆయన. ఆ దుష్ట ఆత్మలు, దుష్ట శక్తులు యథార్థానికి మనకి తెలియవు, కానీ అదొక పెద్ద సబ్జెక్టు, ఆ లోపలికి మనం వెళ్ళొద్దు, కానీ అవి ఉన్నాయి. కాబట్టి ఆయన అటువంటి ఆత్మల నుండి, శక్తుల ప్రభావం నుండి మనల్ని సంరక్షిస్తాడు అన్న విషయం మనకి పరోక్షంగా బాబా తెలియజేశారు. బాబా ఆ తర్వాత భగవద్గీత నుండి కొన్ని ముఖ్యమైన భాగాలను కాలే మామాతో చదివించారు. అలానే ఖురాన్ నుండి కాక్ సాహెబ్తోనూ, బైబిల్ నుండి డాంకిన్తోనూ, అవెస్తా నుండి కైకోబాద్తోనూ కొన్ని ముఖ్యమైన భాగాలను చదివించారు. వారు చదువుతుండగా మధ్య మధ్యలో వాటిలోని కొన్ని ముఖ్యాంశాలకు బాబా అర్థవంతంగా వివరణిచ్చారు.
న్యూ టెస్ట్మెంట్ లోని సెర్మన్ ఆన్ the మౌంట్ను టాంకిని చదువుతున్నప్పుడు బాబా బైబిల్లో నాకెంతో ఇష్టమైన భాగం ఇది అని చెప్పారు. ఒక్కసారి మీరేం చేస్తారంటే, ఈ చరిత్రలో చాలా చోట్ల క్రీస్తు గురించి, క్రీస్తుకు సంబంధించిన వాటి గురించి బాబా చెప్పారు. ఇవి కొంచెం జ్ఞాపకం ఉంచుకోండి. ఇక్కడ 3573 అంటే 3573వ పేజీలో చూడండి. జూన్ 21, 1949 నాడు ప్రారంభమైన గ్రేట్ సెక్లూజన్కు ముందుగా బ్లూ బస్ పక్కన కూర్చున్న మెహర్ బాబా వెనుక ఉన్న కాళేమామ భగవద్గీత నుండి చదివి వినిపిస్తున్నాడు. ముందు కూర్చున్న కైకోబాద్ అవెస్తా నుండి చదివి వినిపిస్తున్నాడు. మెహర్ బాబా ఆయన యూనివర్సల్ ఫాదర్, యూనివర్సల్ మదర్, మరికొంచెం ముందుకెళ్తే యూనివర్సల్ అవతార్. ఆయనకి అన్ని ఆయన మనకి తెలియజేస్తారు. ఆయన ఈ విధంగా అత్యున్నతమైనటువంటి గ్రంథాలను కూడా మనకు చదివించి వినిపించారు. ఆయన జీసస్ గలీలీ ప్రాంతం వద్ద పయనించాడు. యూదుల ఆరాధనా స్థలాలైన సినగాగులో ఉపదేశాలు ఇస్తూ పరలోక రాజ్యములకు సంబంధించిన సువార్తలను ప్రకటిస్తూ ప్రజల్లోనున్న ప్రతి వ్యాధిని, ప్రతి రోగాన్ని నయం చేస్తున్నాడు. అందుచేత ఆయన కీర్తి సిరియా ప్రాంతమంతా వ్యాపించింది. ఆ కారణంగా వ్యాధిగ్రస్తులందరినీ ఆయన వద్దకు తీసుకువస్తున్నారు. రకరకాల జబ్బుల వల్ల, బాధల వల్ల బాధింపబడుతున్న వారు, దుష్ట శక్తులు ఆవహించిన వారు, మూర్ఛ రోగులు, పక్షవాతం వచ్చిన వారు, వారందరికీ జీసస్ స్వస్థత చేకూర్చేవారు. అలా గెలీలా నుండి డెకాపోలి, యెరూషలేం, జుడియా మరియు జోర్దాన్ నదీ పరివాహక ప్రాంతానికి ఆవలి వారందరూ ఆయనను అనుసరించారు. గుంపులు గుంపులుగా ఆ జన ప్రవాహాన్ని చూసిన జీసస్ ఆ దగ్గరలోనే ఉన్న ఒక పర్వతాన్ని అధిరోహించారు. ఆ ప్రదేశంలో ఆయన కూర్చున్న తర్వాత ఆయన అనుచరులందరూ ఆయన వద్దకు చేరుకున్నారు. అప్పుడు జీసస్ ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. 3574వ page, sermon on the mount దీని పేరు. ఇక్కడ బాబా ఇలా మాట్లాడుతున్నారు. నిరుత్సాహపరులు ఆశీర్వదింపబడతారు.
ఆనాడు సర్మన్ ఆన్ the మౌంట్లో జీసస్ క్రీస్తు వాక్కులు బాబా మళ్ళీ మనకి పునరుద్ఘాటిస్తూ దాన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని మనలో ఒక్కసారి సుస్థాపించాలని బాబా మనకి ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. నిరుత్సాహపరులు ఆశీర్వదింపబడతారు. స్వర్గరాజ్యమంతా వారికి చెందినదే కదా. విలపించు వారు ఆశీర్వదింపబడతారు, ఎందుకంటే వారు ఓదార్చబడతారు. భక్తి ప్రపత్తులతో తలవగ్గేవారు ఆశీర్వదింపబడతారు. పొడమి తల్లి నమ్రతకు వారే వారసులు. పొడమి తల్లి నమ్రతకు వారే వారసులు. ధర్మం సత్యం కోసం తప్పించే వారంతా ఆశీర్వదింపబడతారు. సత్యం యొక్క అమృతధారలతో వారు సంతృప్తి పొందుతారు. దయగల వారందరూ ఆశీర్వదింపబడతారు. వారంతా భగవంతుని దయను పొందుతారు. పవిత్ర హృదయం గల వారంతా ఆశీర్వదింపబడతారు. వారందరూ భగవంతుణ్ణి దర్శించగలుగుతారు. శాంతి దూతలంతా ఆశీర్వదింపబడతారు. వారంతా దేవుని కుమారులుగా పిలువబడతారు. సత్యదీక్షలో పీడితులైన వారు ఆశీర్వదింపబడతారు. స్వర్గ సామ్రాజ్యం వారిదే కదా. నా కోసం నీవు శ్రమిస్తున్నప్పుడు ప్రజలందరూ నిన్ను దూషిస్తూ హింసిస్తూ నీకు వ్యతిరేకంగా శాపనార్థాలు చేసినప్పుడు నీవు దేవుని ఆశీస్సులు అందుకుంటావు. నీవు ముందుకు వచ్చిన ప్రవక్తలందరినీ ఆ విధంగానే, నీ ముందు వచ్చిన ప్రవక్తలందరినీ ఆ విధంగానే ప్రజలు హింసించారు. నీవు స్వర్గంలో పొందబోయే అద్భుతమైన బహుమానం కోసం ఆనందంగా సంతోషంగా జీవించు. అలా మత గ్రంథాలలోని ప్రముఖ అంశాలను చదివించిన తరువాత బాబా ఇలా చెప్పారు. భగవంతుడన్న ఒకే ఒక సత్యాన్ని చేరేందుకు ఇవన్నీ విభిన్న మార్గాలు మాత్రమే. భగవంతుడు అన్న ఒకే సత్యాన్ని చేరేందుకు ఇవన్నీ విభిన్న మార్గాలు మాత్రమే. కాబట్టి పైన చెప్పిన ప్రతి ఒక్క గ్రంథం యొక్క అసలు ఉద్దేశం ఒక్కటే. సత్యాన్ని చేర్చే ఈ మార్గాల్ని స్థూలంగా రెండు రకాలుగా విభజించవచ్చు. పరోక్ష మార్గం, ప్రత్యక్ష మార్గం. అనగా వ్యక్త రూపంగాను అవ్యక్త రూపంగాను అని అర్థం. ఏ పద్ధతిని అవలంబించినా ఒకే విధమైన ఫలితాలను సాధించవచ్చు. రెండింటిలో ఏదో ఒక పద్ధతిని అనుసరించడం ద్వారా ఫలితాన్ని సాధించడం జరిగింది కూడా. ఇక్కడ క్యాపిటల్ లెటర్స్ లో బాబా ఇలా చెప్తున్నారు. ఆధ్యాత్మిక అనుభూతి ద్వారా ఒక్క త్రుటిలో గ్రహించదగ్గ విషయాన్ని బుద్ధి ద్వారా గ్రహించడానికి ఎన్నో యుగాలు పడుతుంది. అండర్లైన్ చేసుకోండి.
ఆధ్యాత్మిక అనుభూతి ద్వారా ఒక్క త్రుటిలో, అంటే ఒక సెకండ్ కాలంలో గ్రహించదగ్గ విషయాన్ని బుద్ధి ద్వారా గ్రహించడానికి ఎన్నో యుగాలు పడుతుంది. మనం ఎవ్వరం కూడా ఆ ఆధ్యాత్మిక అనుభూతిని పొందడం కోసం ప్రయత్నం చేయడం లేదు. బాహ్య చర్యలతో మనం సంతృప్తి పడుతూ ఉన్నాము. కానీ ఆధ్యాత్మిక అనుభూతి ద్వారా ఒక్క సెకండ్లో మనం సత్యాన్ని తెలుసుకోగలమన్న విషయాన్ని బాబా మనకి తెలియజేస్తున్నారు. రేపటి నుండి 40 రోజుల పాటు జరపబోయే నా ఏకాంత వాసానికి 100కి 100 పాళ్ళు నా సొంత కారణాలున్నాయి. దీనిని చిన్న నేషన్గా కానీ లేదా తపస్సుగా కానీ లేక ధ్యాన ప్రక్రియగా కానీ మొదలగు వాటిగా తలసరాదు. అన్ని విధాల నేను సర్వ స్వతంత్రుడను. అన్ని విధాల నేను సర్వ స్వతంత్రుడను. అన్ని విధాల అంటే ప్రపంచంలో ఎన్ని భక్తి మార్గాలు ఉన్నాయో, ఆరాధించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆయన దివ్య స్వాతంత్ర్య వైఖరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుసుకోవడం కష్టం. కానీ నా అంతట నేనుగా బందీనవుతున్నాను. స్వతంత్రుడు పూర్తి స్వేచ్ఛను అనుభవించకుండా తనకు తానుగా బందీనవుతున్నాను. నేను నా మౌనాన్ని కూడా మరింత ఉధృతం చేయబోతున్నాను. ఇక ఏ విధమైన చిన్న శబ్దం కూడా నా పెదవుల నుండి బయటకు రానివ్వను. 3575వ పేజీలో బాబా యొక్క స్టేట్మెంట్ ఇది. ఆ తర్వాత బాబా డాక్టర్ దేశ్ముఖ్ను కీర్తనలు పాడమన్నారు. బాబా ఆజ్ఞ మేరకు దేశ్ముఖ్ కీర్తనలు పాడడం మొదలుపెట్టాడు. ఒక సంగీత విద్వాంసుడిలా తనకు తలపాగా చుట్టుకున్నాడు. అతను బాబా యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ శ్లోకములు మరియు గద్యములు చెప్పాడు. బాబా అందరికీ ప్రసాదం పంచిపెట్టాక మండలి వారు తిరిగి మెహరాబాద్కు వెళ్లిపోయారు. ఆ రోజు మధ్యాహ్నమే ఏరిచ్ తిరిగి పూనా వెళ్లిపోయాడు. అలాగే మెహర్జీ నారిమన్ బొంబాయికి వెళ్లిపోయారు. జాల్ కేరావాలా మెహరాబాద్లోనే ఉండిపోయాడు.
జూన్ 22వ తేదీ బుధవారం రోజున బాబా బ్లూ బస్ క్యాబిన్ ను తనిఖీ చేశారు. తాను ఏకాంతవాసంలో ఉన్నప్పుడు స్త్రీ పురుషులలో ఎవరెవరు ఏ సమయంలో ఏమేమి చేయాలి ప్రతి ఒక్కరికి పూర్తి విధుల వివరాలను తెలియజేశారు. ఒక కాల నిర్ణయ పట్టికను అంటే టైం టేబుల్ ను తయారు చేశారు. దాని ప్రకారం కాకా బరియా నీటిని, ఆహారాన్ని మరియు మిగతా అత్యవసర వస్తువులను సూచింపబడిన సమయాల్లో బాబాకు అందజేయాలి. రాత్రిపూట కాపలా విధిని ఇద్దరు పురుషులు పంచుకోవాలి. వారు పింపల్గావ్లో నివసించే ఏక్నాథ్, గణపత్ అక్కప్ప డాలే అనే ఇద్దరు పరివారు. వారే కాకా పగటిపూట కాపలా విధిలో మరొకతను నియమించారు. ఒక్క కాకా భయ్యా తప్ప వేరెవరు ఏకాంతవాసపు ఆవరణలోకి ప్రవేశించరాదు. జూన్ 22వ తేదీ సాయంత్రం 5:35 బాబా తన 40 రోజుల ఏకాంతవాసం మొదలుపెట్టేందుకు బ్లూ బస్సులో ప్రవేశించారు. తన ప్రేమికుల హృదయాలలో ఎవరైతే నిత్యము సూర్యునిలా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటారో, తన ప్రేమికుల హృదయాలలో ఎవరైతే నిత్యము సూర్యునిలా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటారో ఆ దివ్య ప్రీతముడు ఇప్పుడు తన ముఖాన్ని మరుగుపరిచాడు. ఆ దివ్య ప్రీతముడు ఇప్పుడు తన ముఖాన్ని మరుగుపరిచాడు. అందరినీ చిమ్మ చీకటి ఆవరించిందని వారు భావించారు. అందరినీ చిమ్మ చీకటి ఆవరించిందని వారు భావించారు. అయితే ఈ చీకటి గాని ఈ వియోగం గాని, ఈ చీకటి గాని ఈ వియోగం గాని ఒక మంచి పని కోసమే నిర్ణయించబడింది. నిరంతరం జప్తిని ఇచ్చే ఈ వియోగ బాధ వారిని రాత్రంతా మేల్కొల్పి, నిరంతరం జప్తిని ఇచ్చే ఈ వియోగ బాధ వారిని రాత్రంతా మేల్కొల్పి మరలా ఆ సూర్యోదయపు వెలుగులు చూసి, మరలా ఆ సూర్యోదయపు వెలుగులు చూసి ఆ దివ్య భానునితో ఐక్యత ఉండేందుకే కదా ఈ లఘు చరిత్రం. ఇది ఒక దివ్యమైనటువంటి వరం మనందరికీ కూడా. ఇందులో తెలుసుకోవాలంటే అన్ని విషయాలు ఉన్నాయి. తెలుసుకోవాలనే అభిలాష ఉంటే బాబా మీకు తెలియజేయాలనే కదా ఈ సహజీవనం అనే ఈ కార్యక్రమాన్ని పెట్టి మీకు ఆయన చరిత్రను వినిపిస్తున్నారు. అందువల్ల ప్రియమైనటువంటి బాబా ప్రేమికులారా, మీరు బాబా యొక్క ఈ విషయాలు వింటూ కొంచెం కొంచెం అవి అవగాహన చేసుకొని ఆయనకి దగ్గర కావడానికి ప్రయత్నం చేయండి. ఆ ఏకాంతవాసం జరిపేటప్పుడు బాబా ఉపవాసం కూడా ఉన్నారు. మొదటి 8 రోజులు రోజుకు ఒక పూటే భోజనం, టీ గాని కాఫీ గాని ఒక్కసారే సేవించేవారు. బాబా చెప్పిన విధంగా ఏకాంతవాసము రోజుల్లో రోజువారీ దినచర్య వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఉదయం 6:30కి కాకాబరియా రోజు ఉదయాన్నే బాబా కాలకృత్యాల కోసం 2 బకెట్ల వేడి నీటిని తీసుకురావాలి. అలా వచ్చేటప్పుడు క్యాబిన్ నుండి కిరోసిన్ లాకర్లు తీసుకెళ్ళాలి. గోహర్ విధిగా 3 బకెట్లను అందించాలి.